నమస్కారం. మనకు వైదిక పురాణాలలో చాలామంది తపస్సులు చేస్తుంటారు అనేది చదువుతుంటాం, వింటూ ఉంటాం. ఎవరు తపస్సులు చేస్తూ ఉంటారు? ఋషులు తపస్సు చేస్తుంటారు, లేదా దేశాధినేతలు తపస్సు చేస్తుంటారు. పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ కోరికలు సాధించుకోవటానికి ఏదో ఒక దేవుణ్ణి ఉద్దేశించి తపస్సు చేస్తుంటారు. ఇది బాగానే ఉంది. ఇప్పుడు మనం కొత్తగా పుట్టించి చెప్పుకోవటం లేదు. మనం మన పూర్వీకులు రాసిన పురాణాలలో ఉన్న విషయాలే మాట్లాడుకుందాం. తపస్సు చేశాడు, శక్తి సాధించాడు అని వింటుంటాం. ఈ తపశ్శక్తితో వాళ్ళు ఏమి చేశారు? నాకు వచ్చిన ఆలోచన మీతో పంచుకుందామని అనిపించింది. వాళ్ళ తపశ్శక్తి దేనికోసం చేశారు అంటే, కొన్ని అతీత శక్తులు సంపాదించుకోవటానికి, తాము ఏదనుకుంటే అది సాధించుకోవటానికి, అపారమైన సంపదను సంపాదించుకోవటం కావచ్చు, ఈ లోకం పరలోకం మూడు లోకాల మీద ఆధిపత్యం చెలాయించటానికి కావచ్చు, ఇంకా ఇతరత్ర వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం వాళ్ళు తపస్సులు చేశారు అని మనకు అర్థమవుతుంది. బలవంతులు కావటానికి తపస్సులు చేశారు. ఆ తపశ్శక్తితో ఎదుటివాడికి శాపాలు పెట్టారు, వాడెందుకు పనికి రాకుండా కూడా చేశారు. ఇది స్థూలంగా మనకు పురాణాలలో తపస్సు గురించి అర్థమయ్యేది. నాకు వచ్చిన ఆలోచన ఏమిటంటే, ఇదే తపస్సు ప్రజల క్షేమం కోసం కానీ, సమాజ క్షేమం కోసం కానీ, తన చుట్టూ ఉన్న మనుషుల యొక్క బాగోగులు ఇంకా మెరుగు కావాలని కానీ, ఈ వాతావరణము ఈ పర్యావరణము బాగవ్వాలని కానీ లోపల ఒక మంచి ఉద్దేశంతో తపస్సు చేసిన వాళ్ళు నాకెవరూ కనబడలేదు. వ్యక్తిగత స్వార్థపూరితంగా తపస్సులు చేయటం, శక్తులు సంపాదించుకోవటానికి లేదు, సజీవంగా బొందితో స్వర్గానికి చేరుకోవటం, అక్కడ స్వర్గ సౌఖ్యాలు అనుభవించటం. అక్కడ ఒక రంభ ఉంటుంది, ఊర్వశి ఉంటుంది, ఇవన్నీ వాళ్ళు దేవకన్యలంతా ఉంటారు. వాళ్లతో కాలం గడపటం కోసం, కాలక్షేపం చేయటం కోసం స్వర్గ సుఖాలు అంటారు. ఆ స్వర్గ సుఖాల కోసం తపస్సులు చేశారు. వాళ్ళ కోపం వస్తే ఎదుటివాణ్ణి శపించటం, ఇవన్నీ మనం పురాణాలలో చూస్తుంటాం. అయ్యో, వీళ్ళు ఇంత శక్తి సాధించి ఈ ప్రపంచం గురించి, ఈ మనుషుల గురించి, ఈ పర్యావరణం గురించి, ఈ మానవత్వం గురించి ఎవ్వరూ ఆలోచించలేదే, తపస్సు వీటి గురించి ఎందుకు చేయలేదు అని నాకు అనిపించింది. ఇట్లా వెతుకుతూ ఉండగా వెతుకుతూ ఉండగా బుద్ధుడు కూడా తపస్సు చేశాడు అని తెలుసుకున్నా. అయితే బుద్ధుడి తపస్సు అట్లాంటి తపస్సు కాదు, వైదిక ఋషులు చేసిన తపస్సు లాంటిది కాదు. బుద్ధుడు ఏ దేవుణ్ణో ఉద్దేశించి తపస్సు చేయలేదు. నిజానికి అది తపస్సు కూడా కాదు, అది సమాధిలో కూర్చోవటం అంటారు. ఆ సమాధిలో కూర్చోవటం అంటే తన గురించి తాను ఆలోచించుకోవటం, తనకు జంతువులకు, తనకు ఇతర మనుషులకు, తనకు పర్యావరణానికి, తనకు సమాజానికి, సంఘానికి ఉన్న అనుబంధం గురించి ఆలోచించటం, వీటిని మెరుగుపరుచుకోవటం ఎట్లా అని ఆలోచించటం. ప్రతీదీ కార్యకారణ సంబంధం వల్ల జరుగుతుంది కాబట్టి వాటిని మనం అర్థం చేసుకుంటూ ఉండాలని తెలుసుకోవటం. అంటే బుద్ధుడు చెప్పిన కొన్ని విషయాలు అంతకుముందు ఎవరూ చెప్పలేదు. నీతిమంతంగా ఉండాలని కానీ, అహింస పాటించాలని కానీ, అబద్ధాలు ఆడకుండా ఉండాలని కానీ, ఇవన్నీ అంతకుముందు ఏమున్నాయో మనకు తెలియదు. కానీ మొట్టమొదటిసారి బుద్ధుడి బోధనల వల్ల మనకి ఇవన్నీ బయటికి వచ్చాయి, మనకు అందాయి. సాధారణ శకానికి పూర్వం బుద్ధుడు చెప్పిన విషయాలు భిక్కుల ద్వారా, బౌద్ధ రచనల ద్వారా నమోదయ్యి తర్వాత ఎంతోమంది అశోకుడు, హర్షుడు లాంటి ఎంతోమంది బౌద్ధ చక్రవర్తులు చేసిన కృషి వల్ల కొన్ని పుస్తకాలు లభ్యం కావటం వల్ల, తర్వాత కాలంలో రాహుల్ సాంకృత్యాయన్ లాంటి వాళ్ళు కృషి చేయటం వల్ల కొంత సాహిత్యం మనదాకా వచ్చింది. అయితే ఇవన్నీ అర్థం చేసుకున్నాక నాకు అనిపించింది ఏంటంటే, వైదిక ఋషులు చేసిన తపస్సు లాంటిది కాదు. బుద్ధుడు సమాధిలో కూర్చోవటం అంటే తనలోకి తాను ప్రయాణించాడు. తన గురించి, తన సమాజం గురించి, ఈ ప్రపంచం గురించి లోతుగా ఆలోచించి ఆయన ఆలోచనల్ని, ఆలోచనల సారాంశాన్ని తన శిష్యులకు పంచుతూ పోయాడు. అది కాలక్రమంలో బౌద్ధం ఒక జీవన మార్గంగా తయారైంది. ఈ రోజుకు ట్వంటీ ఫస్ట్ సెంచరీ, ఈ రోజుకు కూడా మన దేశంలో వైదికులు ఎంత హీనమైన ఘోర కృత్యాలు చేస్తూ వచ్చినా కూడా అన్నిటినీ సహిస్తూ ఇప్పటికీ బౌద్ధులు వాళ్ళ మార్గంలో వాళ్ళు పయనిస్తున్నారు. మామూలు ప్రజానీకం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక దారి వేసిపోయిన తరువాత వందల మంది, వేల మంది బౌద్ధంలోకి మారుతున్నారు. నిజానికి దేశ జనాభా చూస్తే వాళ్ళు మైనారిటీలు. బౌద్ధ కమ్యూనిటీ, జైన కమ్యూనిటీ చాలా మైనారిటీలు అయినా కూడా ఇతర మతాల వాళ్ళు బాగా ఆకర్షింపబడుతూ అందులోకి మారుతూ ఉన్నారు. ఈ విషయం మనం గమనించాలి. ఈ సందర్భంలో నేను మీకు ఒక విషయం కూడా గుర్తు చేయదలుచుకున్నాను. ఇటీవల ఇటీవల అంటే ఈ ఇది నవంబరు ఇరవై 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 నాలుగు ఈ వారం ప్రాంతంలోనే ఒక వార్త వచ్చింది జెనీవా నుంచి. జెనీవాలో International Conference for Religious and Spiritual Progress, International Conference for Religious and Spiritual Progress, దాన్ని ఇంగ్లీష్ అక్షరాల్లో ఐసిఏఆర్యుఎస్, ఐసిఏఆర్యుఎస్. ఈ సంస్థ ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ నిర్వహించింది. అందులో ప్రపంచంలోని మత పెద్దలందరూ పాల్గొన్నారు, సుమారు రెండు వందల మందికి పైగా. అయితే అక్కడ ఏం చేశారు వాళ్ళు? ఓటింగ్ పెట్టారు. ఏ జీవన విధానం, ఏ మతం మనకు మంచిది అనేది తెలుసుకుందామని ఒక ఓటింగ్ ఏర్పాటు చేశారు. ఆ ఓటింగులో అత్యధికులు బౌద్ధ మతానికి ఓటు వేశారు. అందువల్ల ఆ సంస్థ ఏం చేసిందంటే ప్రపంచంలోనే అత్యున్నతమైన మంచి మార్గాన్ని నిర్దేశించేది బౌద్ధమే అని అంతర్జాతీయ award, good religion, international good religion అనే అవార్డు బౌద్ధానికి అందించింది. సరే, వాడుకలో అదొక మతంలాగా బౌద్ధ మతం అని వాడుతున్నాం, కానీ నిజానికి అది మతం కాదు, అదొక జీవన విధానం. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏమిటంటే అన్ని వందల మంది అన్ని మతాల పెద్దలు అక్కడ సమావేశమయ్యి ఎవరి ఓటు ఏ మతానికి చెందిన వాళ్ళు ఆ మతానికి వేసుకుంటే బౌద్ధానికి ప్రైజ్ వచ్చేది కాదు, అవార్డు వచ్చేది కాదు. ఇక్కడ ఏం జరిగింది? ఇతర మతాల వాళ్ళు కూడా బౌద్ధానికి ఓటు వేశారు. అందువల్ల ఈ అంతర్జాతీయ అవార్డు బౌద్ధానికి దక్కింది ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం. ఇది ఒక మంచి పరిణామం. ఇప్పుడు మన జీవితంలో కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తుంటాము, అనేక మతాల వాళ్ళు ఉంటారు. సిక్కులు, క్రిస్టియన్లు, ముస్లింలు, హిందువులు, ఇన్ని రకాల వాళ్ళు ఉన్నా కూడా ఇటీవలి కాలంలో ఒక పరివర్తన వస్తుంది.
ఏమిటి? వాళ్ళ మతాలు ఏవైతే అవి అయినాయి వాటిని అట్లా పెట్టి బౌద్ధం వైపు ఆకర్షింపబడుతున్నారు. బౌద్ధం ఏం చెప్పిందో తెలుసుకుంటున్నారు. ఆ జీవన విధానం నచ్చి దాని పట్ల ఆసక్తి కనబరుస్తున్నారు. ఇది మనం నిత్య జీవితంలో చూస్తున్నాం. గుజరాత్ మారణ హోమం, మణిపూర్లో మారణ హోమాలు జరిపిస్తున్నా కూడా ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వాలు ఇంత ఘోరంగా పరిపాలన చేస్తున్నా కూడా దేశంలో ధమ్మదీక్ష, బౌద్ధ దీక్ష తీసుకుంటున్న వారి సంఖ్య పెరుగుతూ వస్తూ ఉంది. మీరు వార్తలు చూసినా, వార్తాపత్రికల్లో చదివినా ఈ విషయం మీకు తరచూ ఎక్కడో ఓ చోట కనబడుతూనే ఉంది కదా. ఈ రోజుల్లో ఇంకొక విషయం, మొత్తం ప్రపంచంలో అత్యధికంగా తయారయ్యే ప్రతిమలు బుద్ధుడి ప్రతిమలే. మన దేశ నాయకులు కూడా ఇతర దేశాలకు పోతే మై బుద్ధుకి దేశ్ బుద్ధుకి దేశ్ సే ఆయా హూం, యుద్ధకి దేశ్ సే నహీ ఆయా హూం అని చెప్పుకుంటారు కదా. అంటే బుద్ధుడి పేరు ఎత్తకుండా వాళ్లకు గడవటం లేదు. అంత దరిద్రమైన పాలన అందించే పాలకులకే బుద్ధుడి పేరు ఎత్తాల్సి వస్తుంది. ఇంకా మనలాంటి మామూలు జీవనం గడిపే సాత్వికులు బుద్ధుడి పట్ల ఆకర్షించటం గొప్ప విషయమేం కాదు. ఎందుకంటే అది నీతిమంతమైన జీవితాన్ని జీవించండి అని చెప్తుంది. అది ఆహ్వానించవలసిందే కదా. సో ఆలోచించండి మీరు కూడా. నాకు దోచిన కొన్ని విషయాలు మీతో పంచుకున్నాను. అసలు ఈ తపస్సు తపస్సు అంటారు, ఇదేమిటి అనేది కొంచెం లోతుగా ఆలోచిస్తే నాకు తట్టిన కొన్ని విషయాలు మీతో పంచుకున్నాను. మీరు కూడా ఆలోచించండి. మీ చుట్టూన్న వాళ్లకు మంచి విషయాలు చెబుతూ ఉండండి. ప్రస్తుతానికి సెలవు.